జై హో పత్రిజీ. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. రాఘవరావు సార్ గారు అందించినటువంటి బుద్ధుని యొక్క సందేశం ఒకటి ఈరోజు మనము తెలుసుకుందాము. బుద్ధుని సందేశం ఏమిటంటే, ఇనుమును పట్టిన తుప్పు ఇనుమునే తినివేస్తుంది. అలాగే పాపిని అతని పనులే దుఃఖానికి గురి చేసి నాశనం చేస్తాయి అని ఇక్కడ బుద్ధుల వారి సందేశాన్ని రాఘవరావు సార్ గారు మనకి అందించడం జరిగింది. ఇనుము ఎక్కడన్నా పడేసాము అనుకోండి, దానికి తుప్పు పట్టి దాన్ని అదే తినివేస్తుంది. ఎవరో వచ్చి దాన్ని నష్టపరిచేది ఉండదు. దానంతట అదే ఆ ఇనుముని ఆ తుప్పే తినేస్తుంది. అలాగే పాపి కూడా తాను చేసే పాపపు పనుల వల్ల కావచ్చు, లేదా మాటల వల్ల కావచ్చు, తన జీవితాన్ని తనే నష్టపోతాడు. కష్టాలు, సమస్యలు, దుఃఖాలు అనేవి వస్తాయి అతను చేసిన పాపపు పనుల వల్ల. మరి పాపపు పనులు అంటే ఏమిటి అంటే జీవహింస. అన్నిటికైనా పెద్ద పాపము ఏమిటంటే జీవహింస చేయడం. అంటే కోళ్ళని, మేకల్ని, ఇలా చేపల్ని, రొయ్యలను చంపి తింటూ ఉంటారు. ఇది అన్నిటికంటే కూడా మహా పెద్ద పాపం అని గురువు గారు పత్రిజీ గారు మనకి మొట్టమొదటగా చెప్పిందే జీవహింస మానమని. మాంసాహారం వద్దు, శాకాహారం ముద్దు అని కూడా మనకి చెప్పడం జరిగింది. మొట్టమొదట మన నుంచి ఒక పెద్ద పాపాన్ని మాన్పించారు. మరి ఈ పాప పనులు చేసేటప్పుడు సుఖభ్రాంతి అయితే ఉంటుందండి, కానీ దాని యొక్క ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. కాబట్టి మొట్టమొదటగా ఈ జీవహింస అనేది మానాలి. ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో ఒక నియమం ఉందండి, ఒక సిద్ధాంతం ఉంది. ఏమిటంటే ఎవరు చేసిన కర్మని వారే ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మనము ఎటువంటి పాపపు పనులు చేయకుండా ఉండాలి. ఇది ఈరోజు మనము దీని ద్వారా మనము తెలుసుకున్నది. ఇది ఒక చక్కని ఉదాహరణ. ఇనుముని ఎవరు నాశనం చేయకుండానే ఎలా తుప్పు పట్టి పాడైపోతుందో, ఈ పాపిని కూడా ఎవరూ కూడా నాశనం చేయరు. వాడు చేసుకున్న పనుల ద్వారా, మాటల ద్వారానే పాపి కూడా జీవితాన్ని ఎంతో నష్టపోతాడు అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీతో పంచుకున్నటువంటి జ్ఞానం. కాబట్టి మీ అందరూ కూడా ఇటువంటి సందేశాలను, బుద్ధుడు చెప్పిన సందేశాలు, ఇంకా కైవారం నారాయణ తాతయ్య వారు చెప్పిన సందేశాలు, చెవిట అమ్మవారు చెప్పిన సందేశాలు, దయానంద సరస్వతి వారు చెప్పిన సందేశాలు, ఆది శంకరాచార్యులు వారు చెప్పిన, ఇలా ఎందరో మహానుభావులు ఉన్నారు, యోగులు యోగీశ్వరులు ఉన్నారు. వారి అందరి సందేశాలను మనము విని అవగాహన చేసుకుని మనం ఆచరణలో పెట్టుకుంటే మనము కూడా ఈ కష్టాల నుంచి, దుఃఖాల నుండి, సమస్యల నుండి బయటపడతాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీతో పంచుకున్నటువంటి విజ్ఞానం. ఈ సందేశాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you.